నమస్తే, YR5 న్యూస్కి స్వాగతం.
అదేవిధంగా వాళ్ళ సమస్యలు, వారి సమస్యలు ఎమ్మెల్యే గారికి రిప్రజెంట్ చేస్తున్నారు.
ఏం చెప్పు తీస్తారా?
బీజేపీ నాయకుడు అంటే మన ప్రధానమంత్రి మోడీ గారు జన్మదిన సందర్భంగా మన ఆదోని ఏరియాలో మన పార్థసారథి గారి ఆధ్వర్యంలో ఈరోజు తలసీమియా పిల్లలకు రక్తదాన కార్యక్రమం జరగడం ఉంది. మరి ఈ యొక్క తలసీమియా పిల్లలకు ఎవరైనా మన పిల్లలకు చాలా మంది సహాయం చేయాల్సిందిగా బ్లడ్ కోరుతున్నాము. మరి ఈ రోజు మన ఈ యొక్క బీజేపీ నాయకులు, పిల్లలు, యూత్ ప్రతి ఒక్కరు వచ్చి మా తలసీమియా పిల్లలకు రక్తదానము ఇచ్చినందుకు వాళ్ళందరికీ మా పిల్లల తరపున, మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఎమ్మెల్యే గారు మీకు ఏమైనా హామీ ఇచ్చినారా? మీరు రిప్రజెంటేషన్ ఇచ్చారా?
మా సమస్యలు వచ్చేసి మన ఆదోని డివిజన్ లో ఉన్న మండలాల్లో తలసి పిల్లలకు కొంతమందికి గత ప్రభుత్వంలో 10,000 రూపాయలు పింఛన్ ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో ఇంకా రేపు నెల ఇస్తామని ప్రకటించినారు. మరి సార్ గారికి మేము చెప్పిన విషయం ఏమంటే, మా పిల్లలు ఇంకా కొంతమంది పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు అని చెప్పినాము. ఆ విషయం కూడా నెక్స్ట్ మండే మీ సమస్య ఆర్డీఓ ఆఫీస్ దగ్గర పరిష్కారం చేస్తామని చెప్పినాము.
మీ పేరు?
నా పేరు హనుమంతు, ఆదోని తలసిన సొసైటీ.